అందమైన ప్రకృతిలో మంచుతో కప్పుకున్న జడ్చర్ల మినీ స్టేడియం చూడడానికి చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మొత్తం మంచుతో నిండిపోయింది జడ్చర్ల స్టేడియం. కాశ్మీర్లోనో ఢిల్లీలోనో సిమ్లాలో ఉన్నట్టుగా ఉంది మొత్తం వాతావరణం.
ఒక విడత జరగబోతుంది. డిసెంబర్ ఇరవై ఒకటి ఉదయం ఏమో ఆరు గంటలు ఉంటుంది, సాయంత్రం ఏమో పదహారు గంటలు ఉంటుంది. జనరల్గా అయితేనేమో ఉదయం పన్నెండు గంటలు, నైట్ పన్నెండు గంటలు, ఇరవై నాలుగు గంటల ఈరోజు స్పెషల్ ఉంటుంది. దానికి దానికి అనుగుణంగానేమో ఈరోజు జడ్చర్ల మొత్తం మంచుతో కప్పబడి ఉంది. దీని గురించి పబ్లిక్ బయటకు వచ్చి అవకతవకలు పడద్దు. దయచేసి అంతా వాతావరణం క్లియర్ బయటికి రావాలని కోరుతున్నాము.